హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
మగాడివైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తీసుకురా అంటూ సీఎం రేవంత్కి ktr సవాలు విసిరారు. రేవంత్ రెడ్డి, నువ్వు మగాడివైతే రైతులకు చెప్పిన 2 లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు. 1.67 కోట్ల ఆడబిడ్డలకు ఇస్తానని చెప్పిన 2500 ఇచ్చి చూపెట్టు. ముసలవ్వకు ముసలయ్యకు 4000 పెన్షన్ ఇచ్చి చూపెట్టు. మగాడివైతే కరెంట్ ఇవ్వు అని వ్యాఖ్యానించారు.
నీ డైలాగ్ ఉంది కదా, ఫేవరెట్ డైలాగ్, మొగోనివైతే గెలువు అన్నావు కదా. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మొగోనివైతే రైతులకు ఇచ్చిన మాట 2 లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు అనే మాట నేను డిమాండ్ చేస్తున్నా. మొగోనివైతే ఆడబిడ్డలకు చెప్పినావు కదా, నెలకు 2500 రూపాయలు ఇస్తా అని 1,67,00,000 మంది ఆడబిడ్డలకు ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే ముసలవ్వకు ముసలయ్యకి ఇద్దరికి ఇస్తా, నెలకు 4000 ఇస్తా అని చెప్పినావు కదా, ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే కరెంటీ, మొగోనివైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా తీసుకురా, గా పని చేయి. ఎంతసేపు సొల్లు పురాణం, అదే kcrని తిట్టుడు, 4 నెలలైతే కూడా ఇంకా అదే తిట్ల పురాణం తప్ప కొత్త మాట మాత్రం ఏం లేదు.